నాకే బిల్లా? అయ్యయ్యో.
Uh, come on, uh, come on. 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 Uh, come on, uh, come on.
చెక్కా క్యాషా?
క్యాష్.
బ్లాకా వైటా?
Only black.
ఓ, ఎంత?
Twenty lakhs.
ఓ, చాలా ఎక్కువ.
నీ లెవెల్కి ఇది తక్కువే.
ఇవ్వకపోతే
ఏం జరుగుతుందో తెలుసు కదా.
ఓ
Charles down down, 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 Charles down down. Hello,
ఒక నిమిషం సెక్రటరీ, ఇదిగో తీసుకో, వెళ్ళు వెళ్ళు, నువ్వు చాలా బాగుంటావు.
బన్నంకుల్, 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 నేను బిల్లా అలియాస్ బాహుబలి.
ఎవర్రాది?
కొంచెం పాలున్నాయా?
ఉండిరా, స్నానం చేసేస్తాను.
ఆ నూనెతో మరి స్నానం చేశారండి, నేను వెయిట్ చేస్తాను. మన సూపర్ స్టార్ పాట.
అయ్యో, కళ్ళు మండిపోతున్నాయే, షాంపూ లోపలికి వెళ్ళినట్టుంది. ఏమిటి ఎక్స్ట్రా ఎఫెక్ట్స్ వస్తున్నట్టున్నాయి? ఎలుక లోపలికి దూరిందా? రే రే రే, ఏం చేస్తున్నావురా? రేయ్, నువ్వు లోపలికి వచ్చిన రోజే బంగారం అని చెప్పాను కదరా, ఇలాంటి ఇత్తడి పనులు చేస్తున్నావు. బ్యాచిలర్స్ కి మాత్రం ఇల్లు ఇవ్వద్దని చెప్తారు, నీలాంటి వాళ్ళకి ఇచ్చినందుకు చెప్పుతో కొట్టుకోవాలి.
అంకుల్, చాలా గ్యాప్ వచ్చింది అంకుల్, కంట్రోల్ చేసుకోలేకపోయినా, సారీ అంకుల్.
ఏమిటి సారీయో? నువ్వు చేసిన పనికి నిన్ను చంపేయాలి.
అంకుల్, పెద్ద తప్పేం జరగలేదు అంకుల్, క్షమించండి అంకుల్.
సరే క్షమించేశాను, వెళ్ళి సావు, ముందు బయటికి వెళ్ళు. రే ఒక్క నిమిషం, ఇక్కడ జరిగిన మ్యాటర్ బయట ఎవరికి చెప్పకూడదు, అర్థమైందా? వెళ్ళు వెళ్ళు.
అంకుల్, మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తోంది.
ఏంట్రా, నా వల్ల కావడం లేదు, పో.
అందమైన అదరాలు, చిందేను మధురాలు,
కరెక్ట్ కరెక్ట్. ఎలాగండి ఇంత కరెక్ట్గా చెప్తున్నాడు?
అందమైన పాయాసాన్ని రుచి చూడాలి కానీ ఇలా పారేసుకోకూడదండి.
వెదవ పనులు చేసింది కాక ఇంకా లెక్చర్లు ఇస్తున్నావా?
అంకుల్, అంకుల్, నేనేమనలేదు.
నిన్ను చంపేస్తాను.
అటు చూడండి.
రా మహానుభావా రా.
అంకుల్, వీళ్ళందరూ మిమ్మల్ని చూడాలని అమెరికా నుండి ఇక్కడికి వచ్చారు.
ఏంటి?
నేనే తీసుకొచ్చాను. ఎందుకు అడగండి.
ఎవరు వీళ్ళ? నన్నెందుకు చూడాలనుకుంటున్నారు?
Hello, Mister Banjoti Babu. We are coming from New York. We want you to speak separately to Barack Obama.
పేపర్లు అమ్ముకునేవాడే నన్ను చూడడానికి రాడు, ఒబామా నన్ను ఎందుకు చూడాలనుకుంటున్నారు?
నాకెలా తెలుస్తుంది, మీరే అడగండి.
ఎందుకండి?
మా కల్చర్ని మీరు బాగా డెవలప్ చేస్తున్నారు.
నేను
మీ వైఫ్ ని కిస్ చేసిన వాళ్ళని కూడా మీరు క్షమిస్తున్నారట కదా బండ్రెడ్డి బాబు గారు.
Can you give your ten minutes to speak about this issue in Chicago?
అయ్యో, ఇప్పుడేమంటున్నారు
వాళ్ళు? ఏమంటున్నారంటే మీరు చికాగోలో పది నిమిషాలు స్పీచ్ ఇవ్వడం కుదురుతుందా అని.
ఎవరు? నేను? నువ్వు చేసిన పని అక్కడ.
అవును.
రే అడ్డకొడతా, సిగ్గులేదట్రా నీకు?
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.